Narayanpet జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రైవేట్ వైద్యశాలలు కావచ్చు, గవర్నమెంట్ వైద్యశాలలు కావచ్చు, ముఖ్యంగా ప్రైవేట్ హాస్పిటళ్ళలో ఫీజుల ఇది పెరిగిపోతుంది, ఫీజులు ఎక్కువ చేస్తూ ఉన్నారు, ఏది పేద ప్రజలపైన భారం ఎక్కువవుతుంది అనేది ఒక టాపిక్ నడుస్తూ ఉంది. అదేవిధంగా పేద ప్రజలు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, ఇంకా ముఖ్యంగా ప్రజలందరూ ఈ ప్రైవేట్ హాస్పిటల్ల పట్ల ఎలాంటి జాగ్రత్త ఉండాలి, ప్రైవేట్ హాస్పిటల్ల పైన ఎలాంటి నియంత్రణ చర్యలు తీసుకుంటారు అనే దానిపైన మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు నారాయణపేటకు సంబంధించిన DM&HO గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ జయచంద్రమోహన్.
ఎలాంటి నిర్ణయాలు నియంత్రణ చర్యలు తీసుకుంటారు సార్? ముఖ్యంగా ప్రైవేట్ హాస్పిటల్ల ఫీజులు ఎక్కువ అవుతున్నాయి అని చెప్పి సామాన్య ప్రజలు కొంతవరకు వ్యతిరేకిస్తున్న పరిస్థితి, ఆందోళన చేస్తున్న పరిస్థితి.
ఈరోజు దీని గురించి మేము ఆల్ ప్రైవేట్ హాస్పిటల్స్, డిస్టిక్లో ఉండే ప్రైవేట్ హాస్పిటల్ అందరికీ కూడా మేనేజింగ్ డైరెక్టర్స్, డాక్టర్స్కి అందరికీ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ ఇష్యూస్ మా నోటీస్లో కూడా వచ్చినాయి. సో ఇది మన నారాయణపేట డిస్టిక్ ఒకటే సమస్య కాదు, స్టేట్ వైడ్ అన్ని చోట్ల కూడా ప్రాబ్లం ఉంది. సో గవర్నమెంట్ కూడా దీని గురించి చాలా ఆలోచిస్తూ ఉంది. మేము దీంట్లో ఏమంటారంటే క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ అనేది చాలా రోజుల నుంచి నడుస్తూ ఉంది, కానీ దీన్ని ఇప్పుడు సీరియస్గా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. దీంట్లో ఏంటంటే హాస్పిటల్లో ఛార్జెస్ చేసినా కూడా వాళ్ళు ఒకటి లిస్ట్ అనేది అక్కడ పెట్టాలి, ప్రైస్ లిస్ట్ అని అంటారు. ఇది కంపల్సరీ ప్రతి హాస్పిటల్లో పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇది లేకపోతే కూడా మేము పర్మిషన్ అథారిటీగా వాళ్ళకి ఫైన్ చేసే అధికారం కూడా ఉంటుంది. ఎవరైతే ఈ విధంగా ప్రైస్ లిస్ట్ లేకుండా ఛార్జ్ చేస్తే వాళ్ళకి కంపల్సరీ హెవీగా కూడా ఫైన్ చేయడం జరుగుతూ ఉంది. ఆ విధంగా రీసెంట్గా 2-3 హాస్పిటల్స్లో కూడా ఫైన్ టెంపరీ చేసినాము 5,000 రూపీస్. ఇయర్ ఆఫ్టర్ వాళ్ళు ప్రైస్ అన్నా తగ్గించుకోవాలా, లేకపోతే ప్రైస్ అన్నా అక్కడ డిస్ప్లే చేయాలా, ఈ విధంగా చేస్తూ ఉన్నాం. సో ఇది ఒక ఆస్పెక్ట్ అయితే, పబ్లిక్ వచ్చేసి హెల్త్ అనేది మనము ఆరోగ్యం అనేది హాస్పిటల్లోనే రాదు. మనం చాలా మటుకు మనం ఇంట్లోనే ఆరోగ్యంగా ఉండడం ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. చాలా మటుకు డిజీజెస్ దగ్గర దగ్గర 70% ఇవన్నీ కూడా నాన్ కమ్యూనికబుల్ డిజీజెస్ అని అంటారు. ఇవన్నీ కూడా ఏ మందులు లేకుండా కూడా ఇంటి దగ్గర నయమవుతాయి. ఇవన్నీ కూడా వాళ్ళ అవేర్నెస్ తెచ్చుకొని మేము కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అక్కడక్కడక్కడ చేస్తూ ఉన్నాం, ఎక్కడ అవసరం పడితే అక్కడ చేస్తూ ఉన్నాం. సో ఇవన్నీ కూడా చేసుకొని ఎంత అవసరమో అంత వరకు మాత్రం హాస్పిటల్ యూస్ తీసుకుంటే మంచిదని నా సలహా.
ఇంకోటి సార్, ముఖ్యంగా ప్రైవేట్ హాస్పిటల్లో నడుస్తున్న వైద్య సేవలపైన ఏమైనా చర్యలు కానీ లేకపోతే ఏమైనా తనిఖీలు చేసారు ఇప్పటి వరకు, లేకపోతే ఏమైనా ఉల్లంఘనలను వాళ్ళు ప్రభుత్వ గీత దాటినట్లు ఏమైనా మీ దృష్టికి వచ్చిందా సార్?
కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి, ప్లస్ మేము కూడా ర్యాండమ్గా చెక్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ లోకల్లో ఒక 4-5 హాస్పిటల్స్ చూసినాం, కోస్గిలో ఒక 6-7 హాస్పిటల్స్ చూసినాం రీసెంట్గా. సో అక్కడ మాకు రూల్స్ ప్రకారంగా లేని పద్ధతులు ఉండే వాళ్ళకి మేము ఇమీడియట్గా ఫైన్స్ వేయడం జరిగింది అందరికీ. సో ఇక్కడ ఆఫీస్ ఒకటి ఉంది. ఇయర్ ఆఫ్టర్ రెగ్యులర్గా కూడా చెక్ చేయడం అనేది ర్యాండమ్గా చేయడం అనేది జరుగుతుంది అనేది ఒక వార్నింగ్ మాదిరిగా వాళ్ళకి ఇచ్చి టెంటేటివ్గా మినిమల్ ఫైన్తో వాళ్ళని అవేర్నెస్ చేయడానికి ఈరోజు మీటింగ్ కూడా చేసేసి వాళ్ళు ఏ విధంగా ఉండాలో, ఇయర్ ఆఫ్టర్ ఏమేమి చర్యలు తీసుకోవాలనేది కూడా చెప్పడం జరిగింది.
ముఖ్యంగా వీటిని పరిష్కరించడానికి, అంటే ఈ అధిక ఫీజులను పరిష్కరించడానికి ఎటువంటి చర్యలు తీసుకుంటారు సార్?
అధిక ఫీజులు అంటే ఒక్కొక్కటి ఇది చెప్పాను కదా ఇంతకుముందు, గవర్నమెంట్ లెవెల్లో ఈ ఇష్యూ కూడా ఉంది. ఒక్కొక్కరు ఇప్పుడు మనము నారాయణపేటలో డెలివరీస్ కానీ అంటే గవర్నమెంట్లో ఫ్రీ అవుతుంది, ప్రైవేట్లో అయితే ఒక 10 to 20, 30 thousands వరకు అవుతుంది. అదే ఇప్పుడు మనము కార్పొరేట్ హాస్పిటల్స్కి పోయినాం అనుకో, లక్ష 2 లక్షల వరకు కూడా అవుతుంది. సో ఆ ఫెసిలిటీస్ని బట్టి మనము దాన్ని గవర్నమెంట్ ఇంకా వీటి రేట్ అయితే ఫిక్స్ చేయలేదు, కానీ ఈ రేట్ అనేది వాళ్ళు మొదలే ఫిక్స్ చేసుకొని ప్రైస్ లిస్ట్ పెట్టడము, ఇంకా దాని నిబంధనలకు అనుగుణంగా ఉంచాలనే ఉద్దేశంతో డిఎంహెచ్ఓస్కి ఫుల్ అథారిటీ ఇచ్చేసి వాళ్ళని ర్యాండమ్గా చెక్ చేయడం చేయాలని చెప్పేసి, ఏ చిన్న ఫాల్స్ ఉన్నా అని డాక్టర్స్ కన్సల్టేషన్ లిస్ట్ లేకపోయినా కూడా వాళ్ళకి హెవీగా ఫైన్స్ వేయమని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్.
ముఖ్యంగా అర్హత లేని డాక్టర్లు కూడా డాక్టర్లు అని చెప్పి చలామణి అవుతున్నారు. వాళ్ళ పట్ల ప్రజలు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇట్లాంటి వారిపైన ఇంతకుముందు ఏమైనా చర్యలు తీసుకున్నారు సార్?
ఇది కూడా మాకు ఆలోచన ఉంది. ముఖ్యంగా ఆర్ఎంపీస్, పిఎంపీస్ చాలా మంది ఉన్నారు ఇక్కడ కూడా. సో రీసెంట్గా మేము వాళ్ళకు కూడా మీటింగ్ డేట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఒక ఫ్యూ డేస్లో ప్రాబ్లీ నెక్స్ట్ వీక్ ఒక మీటింగ్ అయితే చేస్తాము. వాళ్ళు కూడా ఎవరు కూడా ఇంజెక్షన్స్ కానీ విచ్చలవిడి ట్యాబ్లెట్స్, యాంటీబయాటిక్స్ వాడే క్వశ్చన్ అయితే లేనే లేదు. ఎట్టి పరిస్థితిలో వాడితే మాత్రం వాళ్ళ క్లినిక్స్ ఇమ్మీడియట్గా క్లోజ్ చేయబడతాయి. ఇది మా మెసేజ్. వాళ్ళు వాడాల్సిన అవసరం వస్తే ప్రైమరీ ఎయిడ్ సెంటర్ కింద పెట్టుకొని ప్రిస్క్రిప్షన్ లేకుండా దొరికే ట్యాబ్లెట్స్ ఒక 18 ట్యాబ్లెట్స్ ఉంటాయి, అవి మాత్రం వాళ్ళు వాడాలా. దానికి మించి ఇంజెక్షన్స్ ఏమన్నా ఇవ్వడం జరిగితే మాత్రం ఇక వాళ్ళని ఎంక్వైరీ చేసే ఇది ఏం లేదు, డైరెక్ట్గా క్లోజ్ చేస్తాం.
ఇంకోటి సార్, ముఖ్యంగా జిల్లా కేంద్రంలో ఉన్న ఏరియా ఆసుపత్రిని అక్కడ 15 కిలోమీటర్లు ఏమో తరలించారని చెప్పి విమర్శలు వస్తున్నాయి, దానిపైన ఏం చెప్తారు?
ఇది ఏంటనంటే చాలా కాలంగా నలుగుతున్న సమస్య ఇది. ఒకటి మన వాళ్ళు ఇక్కడ వాళ్ళు మనకి ఆ హాస్పిటల్ కాలేజ్ ఇక్కడ మెడికల్ కాలేజ్ వచ్చిన హాస్పిటల్ కాలేజ్ని మనకు ఒక 10-12 కిలోమీటర్ల దూరంలో ఇవ్వడం జరిగింది. సో గవర్నమెంట్ దాన్ని కూడా అక్కడ కన్స్ట్రక్షన్ చేసి అక్కడ హాస్పిటల్ కాలేజ్ అన్నిటికీ కూడా అక్కడ ప్రొవిజన్స్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక ఆస్పెక్ట్ అయితే మనకు పాత డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కూడా అది శిథిలావస్థలో ఉంది. 2017 కంటే ముందే అది మనుషులు నివసించడానికి అర్హతలు తీసేసినారు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్. కాబట్టి వర్షానికి కూడా సీలింగ్ అవన్నీ కూలుతూ ఉన్నాయి. సో ఉన్న పలంగా అయితే ఇప్పుడు టెంపరీ ఏం చేసే ఆప్షన్ లేదు కాబట్టి అక్కడ కాలేజ్ బిల్డింగ్లను కొంచెం స్పేస్ హాస్పిటల్గా వాడుకుంటూ మిగతా కన్స్ట్రక్షన్స్ అయిపోయిన తర్వాత అక్కడ యూజ్ చేసి కొన్ని ఎమర్జెన్సీస్ కూడా కాదు, రెగ్యులర్ ఓపీ చాలామంది వస్తారు. దగ్గర దగ్గర మనకు ఒక 600 to 1000 OP వస్తుంది మన నారాయణపేటలో. వీళ్ళందరికి గాను మేము ఇమీడియట్గా ఒక 1-2 డేస్లో, మండే కాదు కానీ ట్యూస్డే వెన్స్డే వరకు ఓపీ సేవలు అనేవి గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన మనకు పెడియాట్రిక్ వింగ్ ఉంది, కంటైనర్స్ అక్కడ ఇవ్వడం జరుగుతుంది. చిన్న చిన్న ప్రైమరీ ఎయిడ్ కూడా చేయడం జరుగుతుంది. అక్కడ ఏమైనా కన్సల్టెంట్స్ చూసి ఈ పేషెంట్కి సర్జరీ అవసరం, ఇక్కడ ఈ పేషెంట్ వేరే డాక్టర్ దగ్గర చూపించాల్సిన అవసరం ఉంది, స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గర చూపించాల్సిన అవసరం ఉంది అన్నప్పుడు ఆ పేషెంట్ మాత్రమే మనకు 10-12 కిలోమీటర్ల ఉండే కాలేజ్కి వెళ్ళేసి సర్వీస్ తీసుకోవచ్చు. ఇంకా మేము ఇంకా దీనికి అనుగుణంగా ఈ పేషెంట్ లోడ్ తట్టుకునే దానికి అర్బన్ హెల్త్ సెంటర్ అనేది కూడా ఒకటి ఉంది మన డిస్టిక్లో. దాన్ని కూడా ఆ పెడియాట్రిక్ కంటైనర్స్ విభాగంలోకి తీసుకెళ్ళేసి అక్కడ కాలేజ్ నుంచి ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ని తీసుకొని మినిమం స్పెషాలిటీస్ని అక్కడ పెట్టుకొని అక్కడ క్లినిక్ ఓపీ రన్ చేయడం చేస్తున్నాము ఒక 3-4 డేస్లో. ఇది కాకుండా వ్యాక్సినేషన్ పిల్లలకి, చిన్న చిన్న పిల్లలు వ్యాక్సిన్స్ తీసుకుంటూ ఉంటారు. వ్యాక్సిన్కి చిన్నగా వాళ్ళు కూడా అంత 10-15 కిలోమీటర్ల దూరంలో వెళ్ళకుండా అక్కడే ఒక వ్యాక్సిన్ ఇచ్చే ఏర్పాటు కూడా చేయడం జరిగింది. దాన్ని కూడా కంటైనర్లకు మార్చేసి అన్నీ ఒకటే దగ్గర ఆ కంటైనర్స్లో ఒకటి ఏంటి ఈ అర్బన్ హెల్త్ సెంటర్, ఇంకా vaccination centre plus OP clinics అన్నీ కూడా చేయడం కూడా జరుగుతుంది. ఒక
ఇంకోటి సార్, జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉంటాయి కదా, వాటిలో పరిస్థితి ఎట్లా ఉంది సార్? అంటే మౌలిక సదుపాయాలు కావచ్చు, అక్కడ ఉన్న పరిస్థితి, కొంతవరకు సిబ్బంది లేదని కూడా కొంతవరకు ఆరోపణలు వస్తున్నాయి.
లేదు, ఇది వాస్తవం అయితే కాదు. ఇప్పుడుండే పరిస్థితిలో ప్రైమరీ హెల్త్ సెంటర్స్ చాలా బాగున్నాయి. టైం టు టైం డాక్టర్స్ అక్కడ వెళ్ళడం జరుగుతుంది, సర్వీసెస్ చేయడం జరుగుతుంది. ప్లస్ మెడిసిన్స్కి అయితే అక్కడ ఏం కొదవలేదు. ఒకవేళ మెడిసిన్స్ ఏమైనా షార్ట్ ఫాల్ ఉన్నా కూడా మాకు వెల్ ఇన్ అడ్వాన్సే ఇన్ఫర్మేషన్ వస్తుంది. అక్కడ నుంచి మేము ఇండెంట్ పెట్టేసి మహబూబ్నగర్ నుంచి, స్టేట్ నుంచి తెప్పించుకోవడం జరుగుతుంటుంది. సో ఈ విధంగా అయితే ఇప్పటి వరకు అయితే మనకైతే ప్రాబ్లం లేదు. ఇంకొకటి, ఇప్పుడు సీజనల్ డిజీజెస్, వర్షాకాలం కాబట్టి సీజనల్ డిజీజెస్ కూడా ఎక్కువగా ప్రబలే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దీనికి కూడా మేము యాక్షన్ ప్లాన్ అనేది చేయడం జరిగింది. ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. హెల్ప్ లైన్ నెంబర్ కూడా మనం క్రియేట్ చేసుకోవడం జరిగింది. ఎవరైనా పేషెంట్స్ కానీ, డెంగ్యూ కానీ, మలేరియా కానీ, ఈ సీజనల్ డిజీజెస్ ఏమైనా మనకు వచ్చినట్టు కనిపిస్తే, ఎక్కడైనా పాజిటివ్గా వచ్చినట్టు తెలిస్తే వాళ్ళు హెల్ప్ లైన్ నెంబర్కి కూడా కాల్ చేయొచ్చు. హెల్ప్ లైన్ నెంబర్ వచ్చేసి 7680050297. ఈ నెంబర్ వచ్చేసి 7680050297. ఈ నెంబర్ 24 అవర్స్ కూడా మనకి ఈ నెంబర్ పనిచేస్తుంది. ఇయర్ ఆఫ్టర్ ఏ హెల్త్ ఎమర్జెన్సీ ఉన్నా ఈ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళకు ప్రాపర్ సజెషన్స్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఏమన్నా ఈ సీజనల్ డిజీజ్ ఏమన్నా ఉన్నట్టు మాకు సమాచారం ఇచ్చినట్టయితే అక్కడ కన్సర్న్ ఏరియాలో వాళ్ళకి ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ని యాక్టివేట్ చేసేసి అక్కడ సర్వేలెన్స్ చేయడం కూడా జరుగుతుంది, మందులు వేయడం జరుగుతుంది. ఇంకా వాళ్ళకి హయ్యర్ ఎండ్ టెస్ట్లు కూడా చేయడం జరుగుతుంది. ఇంకా వాళ్ళకి అక్కడే క్యాంప్స్ పెట్టి, తీవ్రతను బట్టి అక్కడే క్యాంప్స్ని పెట్టి కూడా మేము అక్కడ కంట్రోల్ చేసే ఏర్పాట్లు కూడా చేస్తున్నాం.